నిఖిల లోకమెట్లు నిర్ణయించిన నాకు తిరుగులేదు విశ్వనరుడ నేను అని చాటుకున్న కవికోకిల గుర్రం జాషువా గారి వర్ధంతి నేడు. సందర్భంగా వారి కొన్ని కవితలను, పద్యాలను, కావ్యముల గురించినటువంటి విశేషములను తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. జాషువా అనగానే పద్యం గుర్తుకు రావడం సహజం. కవితా వీణపై నేను మ్రోయించిన వ్యధతంత్రులే నా ఖండకావ్యాలు అంటారు వారు. నేనాచరింపని నీతులు బోధించి రాణి రాగము తీయలేను నేను అని చాటుకుంటారాయన. ఇది మరణదూత తీక్షమౌ దృష్టులలయ అవని బాలించు భస్మ సింహాసనంబు అంటారు. కులమతాలు గీసుకున్న గీతలు జొచ్చి పంజరాన గట్టు పడను నేను, నిఖిలలోకమెట్లు నిర్ణయించిన నాకు తిరుగులేదు విశ్వనరుడ నేను అని నవయుగ కవి చక్రవర్తిగా పిలువబడేటువంటి మహనీయులు గుర్రం జాషువా గారు. చిన్నప్పటి నుంచి కూడా వారు వివక్షకు లోనైనట్లుగా మనకు తెలుస్తూ ఉన్నది. వారు ఫిరదౌసి, gabbilam, పాపాయి పాట వంటి ఎన్నో అద్భుతమైనటువంటి కావ్యములను, రచనలను చేయడం జరిగినది. ఇచ్చోటనే సత్కవీంద్రుని కమ్మని కలము నిపులలోన గరిగిపోయే, ఇచ్చోటనే భూములేలు రాజన్యుని అధికారముద్రికలంతరించే, ఇచ్చోటనే లేత ఇల్లాలి నల్ల పూసల సౌరు గంగలో గలిసిపోయే, ఇచ్చోట నెట్టి పేరెన్ని కంగనుగొన్న చిత్రలేఖకుని కుంచియే నశించే, ఇది పిశాచులతో నిటలేక్షనుండు గజ్జె కదిలించి ఆడు రంగస్థలంబు, ఇది మరణదూత తీక్షమో దృష్టులలయ అవని బాలించు భస్మ సింహాసనంబు అని సత్యహరిశ్చంద్ర నాటకం గురించి వారు అద్భుతంగా పద్యాలు ఒక్కొక్కటి ఒక్కొక్క అమృతాలు అని చెప్పవచ్చు. అంత అద్భుతంగా ఆణిముత్యాల్లాగా రచించడం జరిగినది. వారు రాజదర్శనం అనేటువంటి ఖండంలో నా కవితా వధూటి వదనంబు నెగాదిగా చూచి రూపరేఖా కమనీయ వైఖరులు గాంచి బలి బలి అన్న వాడే మీ దేకులమన్న ప్రశ్న వలయించి చివాలున లేచిపోవుచో బాకున కుమ్మినట్లగును పార్థివ చంద్ర వచింప సిగ్గగున్ అంటారు. వారి కుల ప్రస్తావన తెచ్చినప్పుడు అంతటి కోపదట వారికి. భరతమాత అనేటువంటి కావ్యంలో సింధు గంగా నదీ జల క్షీరమైపుడు గురించి బిడ్డలు పోషించుకొనుచున్న పచ్చి బాలెంతరాలు మా భరతమాత, మాతలకు మాత సకల సంపూర్ణేశ. సింధు గంగా నదీ జల క్షీరమెప్పుడు గురించి బిడ్డలు పోషించి కొనుచున్న, అంటే ఆ బిడ్డలను సింధు గంగా నది జలాలతోటి పోషించుకున్నటువంటి మా తల్లి భరతమాత బాలింతరాలు అంటాడు ఆ గుర్రం జాషువా గారు. అంతేకాకుండా ఖండకావ్యంలో నా కన్నన్ మొనగాండ్రు సత్కవివరుల్ నా కన్న విద్యానిధుల్ నా కన్నన్ రుచిగా దిలుంగు కవితన్ గల్పించు వారుండగా నాకీ బంగారు గండ పిండి ఎరమున్ బాధానగీలించి పెన్బాకి నాతల నిలిపినావుగదా బెజ్వాడపుర గ్రామని అని వారి గండపిండేర ఉత్సవం అనేది జరిపితే గండపిండేరము గొప్ప కవిత అని రాసినందుకు గండపిండేరం ఇచ్చినప్పుడు వీరి యొక్క గొప్ప పద్యాన్ని చెప్పడం జరిగినది. వారి రచనలు అద్భుతంగా ఉంటాయి. తాజ్మహల్ నిర్మాణం ఎలా జరిగింది, దానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారో జాషువా వర్ణించిన తీరు మీరే చూడండి. ఏవన్నె గలతీవ కేపచ్చ సవరింప చిలువారునో దాని చిలికి చేసి ఏ పుష్పదళమున కే పుష్యరాగంబు సరిపోవునో దాని సంఘటించి ఏ కిసాలంబున కేకెంపు జోడింప కొమరారునో దాని కూర్పు చేసి ఏ గులాబీ మొగ్గ కేరవ్వ బొదిగింప నందగించునో దాని నతుక పెట్టి ప్రకృతి సిద్ధమైన వన్నెతో వన్నెకు చెలిమి గలిపి భావముల నిమిడ్చి చలువరాతి ఫలకముల దీర్పసాగిరి చిత్ర చిత్రగతుల శిల్పివరుడు అంటారు. అద్భుతంగా ఆ తాజ్మహల్ నిర్మాణం గురించి రచించినటువంటి వారు. అంటే వారు మేఘ సందేశాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఫిరదౌసి వంటి ఆ అద్భుతమైనటువంటి దాన్ని కవితలను వారు రచించడం జరిగినది. అలాంటి మహనీయ కవితలు రచించినటువంటి గుర్రం జాషువా గారికి ఈ వర్ధంతి సందర్భంగా వారి యొక్క కొన్ని రచనలు మనం పరిచయం చేసుకోవడం జరిగినది. ఇలాంటి మరిన్ని కవిత విశేషాల కోసం, కవి పరిచయాల కోసం, అద్భుతమైనటువంటి రచనా పరిచయాల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.